Dayyam@తొమ్మిదోమైలు ధారావాహిక రెండవ భాగం. రచన కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. భార్యను చెన్నైలో హాస్పిటల్లో చూపించి తిరిగి వస్తూ ఉంటాడు రిటైర్డ్ కానిస్టేబుల్ స్వామినాథం. దారిలో 9వ మైలు దగ్గర దయ్యం కనపడిందని డ్రైవర్ రాజు ట్యాక్సీ ఆపుతాడు. ఆ విషయం పోలీస్ స్టేషన్లో చెప్పమని కొడుకు గోపీనాథ్ను పంపుతాడు స్వామినాథం. 9వ మైలు దగ్గరికి స్వామినాథంతో కలిసి వెళ్లాలనుకుంటాడు ఎస్ఐ మోహన్. ఇక దయ్యం@తొమ్మిదోమైలు ధారావాహిక రెండవ భాగం వినండి. ఎస్ఐ మోహన్ జీపులో స్వామినాథం ఇంటికి వస్తాడు. అప్పటికే వాకిట్లో రెడీగా ఉన్న స్వామినాథం వెళ్ళొస్తానని భార్యకు చెప్పి జీప్ ఎక్కుతాడు. జీప్ ముందుకు కదులుతుంది. ఇక్కడి నుండి 9వ మైలు ఎంత దూరం? డ్రైవర్ను అడిగాడు మోహన్. సరిగ్గా 9 మైళ్ళు నవ్వుతూ చెప్పాడు స్వామినాథం. అవును కదూ, సిల్లీగా అడిగాను అన్నాడు మోహన్ తను కూడా నవ్వుతూ. వేటపాలెం వెళ్ళడానికి బస్సు రూట్ లేదు. ఆ ఊరి వాళ్ళు రోడ్డు వరకు వచ్చి బస్సు ఎక్కేవాళ్లు. అక్కడ 9వ నంబరు మైలురాయి ఉండడంతో ఆ పేరు వచ్చింది. ఆ ఊరికి మెటల్ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. కానీ అప్పట్లో దయ్యం ఎక్కువగా తిరుగుతూ ఉండడంతో చాలామంది వేటపాలెం ఊరిని వదిలిపెట్టారు. మిగిలిన కొద్దిమంది కోసం రోడ్డు వేయడం ఎందుకని ఆపేశారు చెప్పాడు స్వామినాథం. కాస్త విచిత్రంగా ఉంది. అప్పుడు కనపడ్డ దయ్యం తర్వాత ఏమైపోయింది? మళ్ళీ ఇప్పుడెందుకు తిరిగొచ్చింది? నమ్మశక్యంగా లేదు అన్నాడు మోహన్. అప్పట్లో దయ్యం కనిపించడం మాత్రం నిజమే. నలుగురైదుగురు ప్రాణాలు పోగొట్టుకున్నారు కూడా. ఇక దయ్యాన్ని చూసిన వాళ్లలో నేను కూడా ఉన్నాను. అయితే ఇప్పుడు మాత్రం నాకు ఏ దయ్యమూ కనపడలేదు. డ్రైవర్ రాజు చెప్పిన మాటల్ని నేను పూర్తిగా నమ్మలేదు. అందుకే మా అబ్బాయిని స్టేషన్కు పంపించాను. అయితే రాజు ఇందాక ఫోన్ చేసి కారు ఆపడంలో తనకు వేరే ఉద్దేశం లేదని, నిజంగానే దయ్యాన్ని లేదా అలాంటి ఆకారాన్ని చూశానని చెప్పాడు అన్నాడు స్వామినాథం. ఇంట్రెస్టింగ్గా ఉంది. కేసులతో బిజీగా ఉంటే ఈ విషయాన్ని పట్టించుకునేవాణ్ణి కాదేమో. కొన్నాళ్లపాటు ఇన్వెస్టిగేషన్ చేసి ఈ దయ్యం విషయం నిజమా అబద్ధమా అని తేల్చడానికి అవకాశం దొరికింది అన్నాడు మోహన్. మోహన్, నీ పరిశోధనలో నువ్వు విజయం సాధించాలని కోరుకుంటున్నాను అన్నాడు స్వామినాథం.
Thank you sir, మీలాంటి సీనియర్ల ఆశీస్సులు ఉంటే తప్పకుండా విజయం సాధిస్తాను అన్నాడు మోహన్. అప్పట్లో కూడా ఈ దయ్యం గురించి బాగా పరిశోధనలు జరిగాయి. కానీ ఏమీ తేలలేదు. కాలి నడకన వెళ్తూ చనిపోయిన వారు గుండెపోటుతో చనిపోయినట్లు, టూ వీలర్ నుంచి పడి చనిపోయిన వారు ఆ గాయాల కారణంగా చనిపోయినట్లు కేసులు ముగించారు. దయ్యాన్ని చూసినట్లు చెప్పిన వారి మాటలు భ్రమలుగా కొట్టిపడేశారు. ఈసారి దయ్యం కనపడ్డం ఇదే ప్రథమం. చూసింది ఆ డ్రైవర్ రాజు ఒక్కడే. మళ్ళీ ఎవరికైనా దయ్యం కనిపిస్తే మాత్రం ఈసారి కూడా ఈ కేసు అంత తొందరగా క్లోజ్ కాదు. ఏమైనా నీ సమర్థత మీద మాత్రం నాకు నమ్మకం ఉంది అన్నాడు స్వామినాథం. Thank you sir అన్నాడు మోహన్ వినయంగా. ఇంతలో వాతావరణం ఒక్కసారిగా చల్లబడిపోయింది. బలంగా గాలులు వీస్తూ రోడ్డు మీద ఉన్న దుమ్ము జీపులోకి వచ్చింది. వర్షానికంటే ముందుగా ఆకాశంలో ఉరుములు వినపడ్డాయి. మరికొద్ది క్షణాల్లోనే బిందెలతో నీళ్లు కుమ్మరించినట్లు పెద్ద వాన మొదలైంది. జీపులోంచి తల బయటికి పెట్టి ఆకాశం వంక చూసిన మోహన్కి క్యూములో నింబస్ మేఘాలు కనపడ్డాయి. వర్షంతో పాటు పిడుగులు కూడా పడవచ్చు అన్నాడు. వర్షం ధాటికి రోడ్డు కనపడకపోవడంతో డ్రైవర్ జీపును రోడ్డు పక్కగా ఆపాడు. మనం రావడం ఆ దయ్యానికి ఇష్టమున్నట్టు లేదు అన్నాడు మోహన్. అందరూ నవ్వేశారు. మరో 5 నిమిషాలు గడిచాక, ఓ దయ్యమా, మేము నీకు హాని చేయడానికి రావడం లేదు, వీలుంటే సహాయం చేస్తాం, మమ్మల్ని రాని ప్రార్థిస్తున్నట్లుగా అన్నాడు స్వామినాథం. ఆశ్చర్యంగా మరో 2 నిమిషాలకి వాన తగ్గుముఖం పట్టింది. ఏదో తెలియని భయంతో అందరి రోమాలు నిక్కబొడుచుకున్నాయి. అది గమనించిన స్వామినాథం, చినుకుల వేగం మందగించడం గమనించే నేను అలా అన్నాను. ఇలాంటి మేఘాల వల్ల వచ్చే వర్షాలు వచ్చినంత వేగంగా ఆగిపోతాయి, మళ్ళీ వస్తాయి. ఇక్కడ ఉన్న వర్షం మరో 2 కిలోమీటర్లు పోతే ఉండదు చెప్పాడు స్వామినాథం. జీప్ ముందుకు కదిలింది. స్వామినాథం చెప్పినట్లుగానే మరో కిలోమీటర్ వెళ్ళాక వర్షం పడ్డ ఆనవాళ్లు కూడా లేవు. కానీ మరికొంత దూరం వెళ్ళాక రోడ్డుపైన గుంటల్లో నీళ్లు ఉండడం గమనించారు. అలాగే రోడ్డు పక్కనున్న చెట్ల తాలూకు చిన్న చిన్న కొమ్మలు విరిగిపడి ఉండడం కూడా గమనించారు. జీప్ 9వ మైలుకు చేరుకుంది. రోడ్డు పక్కగా జీపును ఆపాడు డ్రైవర్. జీపు నుండి అందరూ దిగబోతూ ఉండగా, స్వామినాథం గారు, మీ డ్రైవర్ రాజు దయ్యాన్ని ఎక్కడ చూశాట అని అడిగాడు మోహన్. ఒక్క క్షణం అటూ ఇటూ చూసిన స్వామినాథం, సరిగ్గా ఇక్కడే సార్, మన జీప్ ఇప్పుడు ఆ స్పాట్లోనే ఉంది అని చెప్పాడు.
జీప్ కింద ఏదో బాంబు ఉన్నట్లు అందరూ ఉలిక్కిపడ్డారు. డ్రైవర్ను మరికొంత ముందుకు తీసుకువెళ్లి జీపును ఆపమన్నాడు మోహన్. జీప్ ఆగాక అందరూ కిందికి దిగారు. ఇదిగోండి సార్, ఇక్కడ ఎడంవైపుకు వెళ్తున్నదే వేటపాలెం వెళ్లే కాలిబాట. ఇందాక మనం ఆగింది అదుగో ఆ చింత చెట్టుకు కాస్త ముందు చెప్పాడు స్వామినాథం. అటువైపుకు వెళ్ళాడు మోహన్. స్వామినాథం కూడా మోహన్ వెంటే వెళ్లడంతో కానిస్టేబుల్స్ కూడా వాళ్లను అనుసరించారు. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాక చుట్టుపక్కల ప్రాంతాన్ని నిశితంగా పరిశీలించాడు మోహన్. రోడ్డు పక్కన పొలాల్లో ఒక దిగుడు బావి, పక్కనే ఒక షెడ్ ఉండడం గమనించాడు మోహన్. బావికి అటువైపున దట్టంగా ఉన్న మామిడి తోట ఉంది. ఎవరైనా ఉన్నారా? షెడ్ వంక చూస్తూ గట్టిగా అరిచాడు మోహన్. షెడ్డులోంచి ఒక 60 ఏళ్ల వ్యక్తి బయటకు వచ్చాడు. వస్తున్నాను దొరా అంటూ పొలం గట్లపైన నడుచుకుంటూ వస్తున్నాడు ఆ వ్యక్తి. అయ్యో తాత, నీకెందుకు శ్రమ, నేనే వస్తాను అన్నాడు మోహన్. మీకు అలవాట్లేదు బాబు, జారి పడతారు, నేనే వస్తున్నా అంటూ వీళ్ల దగ్గరికి వచ్చాడు ఆ వ్యక్తి. మోహన్ పక్కనే ఉన్న స్వామినాథం వంక ఆశ్చర్యంగా చూస్తూ, స్వామి నువ్వేనా అన్నాడు. అప్పుడు అతని వంక పరిశీలనగా చూసిన స్వామినాథం, రంగయ్య నువ్వా అంటూ అతన్ని కౌగిలించుకున్నాడు. తర్వాత మోహన్ వంక తిరిగి, ఇతని పేరు రంగయ్య, నా క్లాస్మేట్, మంచి స్నేహితుడు కూడా అని చెప్పాడు. మోహన్ రంగయ్య వంక చూసి నమస్కరించాడు. రంగయ్య ప్రతి నమస్కారం చేసి, అప్పట్లో ఈ స్వామినాథం బుద్ధిగా చదువుకునేవాడు. నేను క్లాసులెగ్గొట్టి జులాయిగా తిరిగేవాణ్ణి. ఇప్పుడు వీడు రిటైర్ అయి పెన్షన్ తీసుకుంటున్నాడు. నేనేమో పొలాలకు నీళ్లు పడుతూ కాపలాగాస్తున్నాను. ఊరకు కూర్చుంటే తిండి పెట్టనని నా కొడుకు తెగేసి చెప్పాడు అన్నాడు. వీళ్ళ అబ్బాయి గవర్నమెంట్ డాక్టర్, నాకు బాగా తెలుసు. తన దగ్గరకు వచ్చేయమని ఎన్నిమార్లు చెప్పినా ఇతను వెళ్లలేదట. ఈ ఊరన్నా తన పొలాలన్నా రంగయ్యకు ఎంతో అభిమానం. అప్పట్లో పొలాలు అమ్మని కొద్దిమందిలో ఇతను ఒకడు చెప్పాడు స్వామినాథం. అయితే ఈయన దగ్గర తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయన్నమాట. పదండి, అలా ఆ దిగుడుబావి దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుందాం అన్నాడు మోహన్. అయ్యో, ఇక్కడంతా బురదబాబు, జారి పడతారు అన్నాడు రంగయ్య. పర్వాలేదులే, ఒకసారి చూస్తే తర్వాత ఎప్పుడైనా ఈత కొట్టాలంటే నీ బావి దగ్గరికి రావచ్చు అన్నాడు మోహన్. దానిదేముంది బాబు, తప్పకుండా రండి, అయితే కాస్త జాగ్రత్తగా రండి అన్నాడు రంగయ్య. అతను ముందు నడుస్తూ ఉండగా వెనక మిగతా వారందరూ జాగ్రత్తగా నడిచి దిగుడుబావి వద్దకు చేరుకున్నారు.
ఈ బావిలో ఎంత తోడినా ఎప్పుడూ 5 అడుగుల వరకు నీళ్లుంటాయి బాబు. అలాగే ఎన్ని వానలు పడ్డా 5 అడుగులకు దాటవు చెప్పాడు రంగయ్య. ఇంతలో ఒక్కసారిగా వాన ప్రారంభమైంది. అందరూ షెడ్లోకి రండి అంటూ వేగంగా షెడ్ వైపు పరిగెత్తాడు రంగయ్య. అతని వెనుకే వేగంగా వెళ్ళాడు ఎస్ఐ మోహన్. షెడ్ తలుపు దగ్గరకు వేసి ఉందని అనుకుని నెట్టాడు. కానీ రాలేదు. లోపల ఏదో కిర్రుమని శబ్దం వినపడింది. తర్వాత రంగయ్య తలుపు తెరిచాడు. గాలికి తలుపు మూసుకుపోయినట్లు ఉంది అన్నాడు. కాని మోహన్కు ఆ సమాధానం తృప్తి కలిగించినట్లు లేదు. లోపల అంతా పరిశీలనగా చూస్తున్నాడు. ఒక మూలన పాత బీరువా ఒకటి ఉంది. దానిపైన ఒక ఇనుప ట్రంక్ పెట్టె ఉంది. ఆ పెట్టె మూత పూర్తిగా మూసుకోలేదు. బహుశా హడావిడిగా రంగయ్య ఇప్పుడు దాంట్లో ఏదో ఉంచి ఆ పెట్టెను బీరువా పైన పెట్టి ఉంటాడు. ఆ పెట్టెల నుండి ఏదో తెల్లని వస్త్రం లాంటిది కనిపిస్తోంది. అది తెల్ల చీర లేదా తెల్ల పంచా కావచ్చు. మిగతా వాళ్ళు కూడా షెడ్లోకి వచ్చారు. స్వామినాథం మోహన్ వంక చూస్తూ, ఏమిటో ఆలోచనలో ఉన్నట్టున్నారు అన్నాడు. నాకెందుకో దయ్యం ఆ పెట్టెలో ఉన్నట్లు అనిపిస్తోంది అన్నాడు ఎస్ఐ మోహన్. మరి అయితే ఇంకేం, ఆ పెట్టెను తీసుకెళ్లి లాకప్లో పడేయండి అన్నాడు స్వామినాథం. రంగయ్య గారు, మీరేమీ అనుకోను అంటే ఒక్కసారి ఆ పెట్టెను చూడనిస్తారా అడిగాడు మోహన్. ఎందుకు బాబు, దాంట్లో ఏముంటుందని అంటూ నీళ్లు నమిలాడు రంగయ్య. మీపైన అనుమానం అని కాదు రంగయ్య గారు, ఒకవేళ అందులో దయ్యం ఉంటే మీకేమైనా హాని జరుగుతుందని నా భయం. దయచేసి ఆ పెట్టెను చూడనివ్వండి అన్నాడు మోహన్. మీరు నిరభ్యంతరంగా ఆ పెట్టెను చూడండి అన్నాడు స్వామినాథం. కాని రంగయ్య బదులివ్వలేదు. ఒక కానిస్టేబుల్ అతని సమాధానం కోసం చూడకుండా ఆ ట్రంకు పెట్టెను కిందకు దించాడు. మోహన్ సైగ చేయడంతో ఆ పెట్టె మూతను తెరిచాడు. అంతే, ఒక్కసారిగా అందరూ నిర్ఘాంతపోయారు. ఇంకా ఉంది Dayyam@thommidoMailu ధారావాహిక మూడవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.